మా బాబు వయసు 6 సంవత్సరాలు. చలికాలంలో తన పెదాలు పగిలి చిట్లి బ్లీడింగ్ అవుతుంది. అలాగే రాత్రి చలికి దురదేసి కాళ్ళు చేతులు గోక్కుంటున్నాడు. అక్కడ కూడా పుండ్లు ఏర్పడుతున్నాయి. రాత్రి పడుకునే ముందు వెన్న రాస్తున్నాం. ఇది ఇలా చేయడం మంచిదేనా అని అడుగుతున్నారు.
మనం లిప్ కేర్ గురించి అయితే ముందు మాట్లాడుకున్నాం కదా, అదే సిమిలర్ ప్రొసీజర్ మీరు ఫాలో అయితే మీ లిప్స్ అనేది డెఫినెట్లీ సేఫ్ అవుతుంది. కానీ అయినా కూడా కట్స్ అయిపోయి చాలా డీప్గా కట్స్ ఉన్నాయంటే మాత్రం ఒక్కసారి మీ dermatologist ని కన్సల్ట్ చేస్తే అడిషనల్గా mild steroid base cream they will suggest only for a short period అండి. 3 to 4 days కంటే ఎప్పుడూ లిప్ ఏరియాలో వాడకూడదు, because it is easily absorption ఎక్కువ ఉండే ఏరియా కాబట్టి ఆల్వేస్ అండర్ dermatologist గైడెన్స్ చేయండి. నెక్స్ట్ థింగ్, మీరు అడిగిన క్వశ్చన్ నైట్ టైం ఇచ్చింగ్ ఎక్కువగా ఉంటుంది అంటున్నాను. సి, డ్రైనెస్ అనేది ఎక్కువైనప్పుడు అది మంటలాగా అనిపించి గోక్కోవడం అనేది అవుతుంది. అది సివియారిటీ అయినప్పుడు పుండ్లు పడడం చాలా సహజం. మీరు నైట్ మీగడ వెన్న పెడుతున్నారంటున్నారు, అది మంచి మాయిశ్చరైజర్. కానీ ఒక్కసారి పెట్టడము అండ్ ఓన్లీ హోమ్ బేస్డ్ మాయిశ్చరైజర్తో అంత సివియర్ డ్రైనెస్, ఇచ్చింగ్ అనేది తగ్గడం చాలా కష్టం. సో స్కిన్ కేర్ని సింపుల్ మెథడ్స్లో చేంజ్ చేయడానికి first thing, bathing time 5 minutes కంటే తక్కువ చేసేయండి. మాయిశ్చరైజర్ స్నానం చేసిన వితిన్ 2 to 3 minutes లోపలే బట్టలు కూడా వేయకుండా first moisturizer, cream base moisturizer, అది కూడా అక్లూసివ్ టైప్ ఆఫ్ మాయిశ్చరైజర్ పెడితే స్కిన్ అనేది తొందరగా మెత్తపడుతుంది, సాఫ్ట్ అవుతుంది. ఈ మాయిశ్చరైజర్ని కంపల్సరీ మళ్ళీ ఇంకోసారి నైట్ రిపీట్ చేయడం వెరీ ఇంపార్టెంట్. క్లోతింగ్ కూడా full covered clothes, cotton based, దానిపైననే woollen clothes కానీ జాకెట్స్ కానీ బ్లాంకెట్స్ కానీ వాడుకుంటే బెటర్. ఇచింగ్ చాలా ఉంది అంటే డాక్టర్ అడ్వైస్ ప్రకారము సిరప్ ఇవ్వడము, మరీ సివియర్గా ఉందంటే ఒకసారి dermatologist ని కన్సల్ట్ చేస్తే డెఫినెట్లీ మీ ప్రాబ్లం కంట్రోల్ అవుతుంది. మీరు వాడుతున్న వెన్న వాడాలి అనుకుంటే మీరు వాడే మాయిశ్చరైజర్ పైన కానీ మధ్య మధ్యలో డ్రైనెస్ ఎక్కువ ఉన్నప్పుడు కానీ అది మళ్ళీ రీఅప్లై చేసుకోవడం అనేది డెఫినెట్లీ చేసుకోవచ్చండి.